హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to cook with Pramod. మనం రెగ్యులర్గా instant coffee తాగుతాం కదా, ఆ కాఫీకి ఫిల్టర్ కాఫీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది మనందరికీ తెలిసిందే. బట్ ఫిల్టర్ కాఫీ అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది, ఎవరు చేసుకుంటారులే అని ఇన్స్టెంట్ కాఫీయే వాడేస్తూ ఉంటాం. కానీ ఫిల్టర్ కాఫీని చాలా తొందరగా అండ్ చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో ఈరోజు చెప్పబోతున్నాను. అదే కాకుండా 4 డిఫరెంట్ కాఫీలు కూడా చేయబోతున్నాను. చాలా సింపుల్గా అయిపోతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలంటే నాకు కొంచెం మోటివేషన్ కావాలండి. ఏం లేదు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి అండ్ ఒక లైక్ ఇవ్వండి చాలు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను కాఫీ సింపుల్గా చేసుకోవడానికి కారణం ఈ మిషన్ అండి. దీని పేరు Agaro Primo drip coffee maker. దీని ఆపరేషన్ కూడా కాంప్లికేటెడ్గా లేకుండా చాలా సింపుల్గా ఉంటుందండి. అండ్ నాకు మెయిన్గా నచ్చిందంటే ఈ కంటైనర్ అండి. చూడ్డానికి ఎంత క్లాస్గా చాలా క్వాలిటీగా ఉంది కదా. ఈ గ్లాస్ జారే మనకి మెయిన్ అనమాట. నెక్స్ట్ పైన డోమ్ ఓపెన్ చేస్తే మనకి కాఫీ ఫిల్టర్ కనిపిస్తుందండి. ఈ కాఫీ ఫిల్టర్లో కాఫీ పౌడర్ వేసుకోవాలన్నమాట. మనం రెగ్యులర్గా వాడే instant coffee పౌడర్ కాదండి, separate coffee and chicory mix ఉంటుంది. ఆ పౌడర్ మాత్రమే వాడాలి. అది మనకి రెగ్యులర్ షాప్స్లో దొరికేస్తుంది. చూసారు కదా, ఇక్కడ వాటర్ పోసుకోవాలి అండ్ ఇక్కడ కాఫీ పౌడర్ వేసుకోవాలి. క్వాంటిటీ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో అదంతా నేను ముందు చెప్తాను. ఫస్ట్ అయితే ఈ డిస్ప్లేని ఎలా ఆపరేట్ చేయాలో చూసేద్దాము. చాలా సింపుల్గా ఉంటుంది, కాంప్లికేటెడ్ ఏం లేదు. ఫస్ట్ ఓపెన్ అయ్యాక జీరోస్ చూపిస్తుంది కదా, అదే టైం అండి. మన వాచ్లో ఎంత టైం అవుతుందో అది సెట్ చేసుకోవాలి. ఫస్ట్ హవర్స్ బ్లింక్ అవుతూ ఉంటుంది, అప్పుడు ప్రెస్ చేస్తే హవర్స్ మారుతుంది. ఒక్క 2 సెకండ్స్ ఆగామంటే మినిట్స్ బ్లింక్ అవుతుంది, అప్పుడు ప్రెస్ చేసుకుంటూ మినిట్స్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు టైం అయితే 11:45 అయింది. సో 11:45 సెట్ చేసుకున్నాను. అండ్ పైన బటన్ ఏంటంటే మీకు నెక్స్ట్ టైం ఎన్ని గంటలకు ఒకసారి కాఫీ కావాలనేది ఇందులో సెట్ చేసుకోవచ్చు. నేనైతే 1 hour 15 minutes తర్వాత ఒక కాఫీ కావాలనుకుంటున్నాను. సో 1 hour 15 minutesకి next time నా కాఫీ రెడీ అయిపోతుంది అనమాట. దీంతో ఫస్ట్ 2 బటన్లు చూసేసాం కదా. ఇప్పుడు రైట్ సైడ్ ఫస్ట్ బటన్ వచ్చేసరికి ఎన్ని కప్స్ కావాలో అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. మీకు 2 కప్స్ కావాలా, 4 కప్స్ కావాలా, 6 కప్స్ కావాలా అనేది అప్ టు 12 కప్స్ వరకు ఒకేసారి కాఫీ తయారు చేసేసుకోవచ్చు మీరు. అండ్ దాని కిందది టెంపరేచర్ బటన్ అనమాట. మీకు హై టెంపరేచర్ కావాలా, లో టెంపరేచర్ కావాలా, మీడియం టెంపరేచర్ కావాలా అనేది సెట్ చేసుకోవచ్చు. అండ్ దాని కిందది కాఫీ స్ట్రాంగ్నెస్ అండి. స్ట్రాంగ్గా కావాలనుకుంటే ఇలా 3 కాఫీ బీన్ సింబల్ వచ్చేంత వరకు ప్రెస్ చేయండి. అలాగే మీడియంగా కావాలనుకుంటే 2 కాఫీ బీన్ సింబల్స్, అలాగే లైట్ కాఫీ కావాలనుకుంటే 1 కాఫీ సింబల్ వచ్చేంత వరకు ప్రెస్ చేయండి. లెఫ్ట్ సైడ్లో లాస్ట్ బటన్ ఫంక్షన్ చెప్పలేదు కదా, అది ఐస్ కాఫీ బటన్ అండి. ఐస్ కాఫీ బటన్ నొక్కితే ఏంటంటే మనకి టెంపరేచర్ అండ్ ఎన్ని కప్పులు కావాలనేది మనం సెలెక్ట్ చేసుకోలేము. ఆటోమేటిక్గా అదే తీసేసుకుని మనకి ఐస్ కాఫీ రెడీ చేసేస్తుంది. ఈ కాఫీ పౌడర్ స్కూప్ అయితే మనకి దీంతో పాటు ఇస్తారండి. మనకి ఎన్ని కప్పులు కావాలంటే అన్ని స్కూప్స్ అయితే మనం యాడ్ చేసుకోవాలి కాఫీ పౌడర్ని. నాకు ఇప్పుడు 4 కప్పుల కాఫీ కావాలి కాబట్టి 4 కాఫీ పౌడర్ల స్కూప్స్ యాడ్ చేసుకుంటున్నాను.
అది కాఫీ ఫిల్టర్లో యాడ్ చేసుకోవాలి. అండ్ వాటర్ వచ్చేసరికి 6 కప్స్కి సరిపడా యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకు 6 కప్పులు వేసుకుంటున్నానంటే తర్వాత చెప్తాను. తర్వాత డోమ్ క్లోజ్ చేసేసి మన కాఫీ జార్ అయితే కరెక్ట్ ప్లేస్మెంట్లో పెట్టేసేయాలి. ఇప్పుడు కాఫీ మిషన్ ఆన్ చేసి నాకు 4 కప్పుల కాఫీ సెలెక్ట్ చేసుకుని టెంపరేచర్ హైలో పెట్టుకుంటున్నాను నేను, వేడిగా కావాలి. అండ్ కాఫీ కూడా ఫుల్ స్ట్రాంగ్గా కావాలి నాకు. సో సెట్ చేసేసుకుని ఆన్ బటన్ నొక్కేసాను. కాఫీ అయితే జస్ట్ 5 minutesలో మొత్తం రెడీ అయిపోతుందండి. జస్ట్ 4 కప్సే కాబట్టి. ఫస్ట్ బ్లాక్ కాఫీ సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, భలే స్ట్రాంగ్గా వచ్చింది. మనం స్ట్రాంగ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఇది బ్లాక్ కాఫీ అండి. మనం ఇప్పుడు నార్మల్ cappuccino coffee తయారు చేసుకోవాలనుకుంటే ఫస్ట్ పాలని ఫ్రాతర్తో బాగా ఫ్రాత్ వచ్చేలాగా ఇలా చేసుకుంటున్నాను. బ్యాటరీ ఫ్రాతర్ ఇది, అంటే మనకి నురుగు బాగా వస్తుందన్నమాట. తర్వాత కప్లో షుగర్ యాడ్ చేసుకుని కొంచెం మన కాఫీ డికాక్షన్ వేసుకుని అంతా కలిపేసి వేడి వేడి ఫ్రాత్ చేసుకున్న పాలను కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. దీంతో మన క్యాపుచినో కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు cold coffee తయారు చేసుకుందామండి. నాకు 2 కప్స్ cold coffee కావాలి కాబట్టి 2 స్కూప్స్ కాఫీ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే వాటర్ ఏమి వేయట్లేదు, ఇందాక మనము 6 కప్పుల వాటర్ వేసాం కదా, సో 2 కప్పులు మిగిలిపోయి ఉంటాయి. సో వేసుకుని డోమ్ క్లోజ్ చేసేసి ఐస్ కాఫీ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. డికాక్షన్ అయితే జస్ట్ 3-4 మినిట్స్లో వచ్చేసింది. ఇప్పుడు గ్లాస్లో కొంచెం ఐస్ క్యూబ్స్, షుగరు అండ్ మన లైట్ కాఫీ కూడా పోసేసుకుని మిక్స్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇదే iced coffee. And cold coffee కావాలనుకుంటే గ్లాస్లో ఐస్ క్యూబ్స్ వేసేసి కొంచెం పంచదార ఎక్కువ వేసుకోవాలి, స్వీట్గా ఉంటే బాగుంటుంది ఇది. కొంచెం డికాక్షన్, అలాగే ఫ్రాత్ చేసుకున్న చల్లటి పాలు, ఈ రెండు కూడా వేసేసుకుని సింపుల్గా సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా, 4 రకాల కాఫీలు చాలా సింపుల్గా జస్ట్ 15 minutesలో రెడీ అయిపోయినాయండి. ఎంత సింపులో కదా, all because of Agaro coffee maker అండి. చాలా చాలా సింపుల్గా చేసేస్తుంది పని అయితే. మనము 2 కోల్డ్ కాఫీలు, 2 హాట్ కాఫీలు తయారు చేసుకున్నాము. ఇంకా చాలా రకాలు చేసుకోవచ్చండి ఇందులో, అసలు లిమిటే లేదనమాట. మీరు కూడా తప్పకుండా ఈ Agaro Drip coffee మేకర్ని ఒకసారి చెక్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. చాలా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్, 100% వర్త్ అనే చెప్తాను నేనైతే. ప్రైస్ కొంచెం అటు ఇటుగా అవుతుందండి, కాబట్టి ఎప్పటికప్పుడు లింక్లో చెక్ చేసుకోండి, అప్పుడు మీకు కరెక్ట్ ప్రైస్ అయితే ఐడియా వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ మాత్రం ఆల్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.